Audio Jungle.
Serilingampally జోన్లో పలు ప్రాంతాల్లో శానిటేషన్ పరిస్థితిని అకస్మాత్తుగా తనిఖీ చేస్తున్న మేయర్ గద్వాల్ విజయలక్ష్మి. శానిటేషన్ అధికారులు ఫీల్డ్లో ఉన్న సందర్భంగా వారికి తగు సూచనలు జారీ చేసిన మేయర్. వినాయక నిమజ్జనం సందర్భంగా విగ్రహాల ర్యాలీ రహదారి మల్కం చెరువు వద్ద పరిశీలించిన మేయర్ గద్వాల్ విజయలక్ష్మి. రోడ్లపై పాట్ హోల్స్ లేకుండా వెంటనే పూడ్చాలని ఆదేశాలు. గణేష్ నిమజ్జనం సందర్భంగా బీటీ రోడ్లపై డీబీఎం లేయర్ పనులు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు. నిమజ్జన ప్రాంతాల్లో భక్తులకు కనీస సౌకర్యాలు, వసతులు కల్పించాలని అధికారులకు ఆదేశించిన మేయర్. ఖాజాగూడ రోడ్డు వెడల్పులో ఆస్తులు కోల్పోయిన వారికి నష్టపరిహారం అందేసి అందించాలని అధికారులకు ఆదేశాలు. గోపి చెరువు వద్ద కాలనీలో పార్క్ క్లీనింగ్ చేయాలని, అరబిందో చెరువు అభివృద్ధికి సిఎస్ఆర్ పద్ధతికి ద్వారా ప్రపోజల్ పంపాలని ఆదేశాలు. చాకలి చెరువు వద్ద గల బేబీ పాండును గణేష్ నిమజ్జనం కొరకు సిద్ధం చేయాలన్నారు. చెరువు సంరక్షణకు సెక్యూరిటీ గార్డును ఏర్పాటు చేయాలని, పోలీసు ద్వారా రాత్రి సమయంలో సెక్యూరిటీ ఏర్పాటు చేయాలని ఆదేశాలు. డార్క్ స్పాట్ వద్ద అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులకు ఆదేశాలు జారీ చేసిన మేయర్ గద్వాల్ విజయలక్ష్మి. ఆయా కార్పొరేటర్లతో కలిసి పరిశీలన చేసిన మేయర్. కార్పొరేటర్ సూచించిన అంశాలపై ఫోకస్ పెట్టాలని జోనల్ కమిషనర్ ఉపేందర్ రెడ్డికి ఆదేశాలు.